నువ్వు చెప్పన్నా బాధ అనిపించలే?
బాధ
అరే ఆయనే కార్పొరేటర్ స్థాయి నుంచి ఆమె కేంద్ర సహాయ మంత్రి ఎదిగినటువంటి వ్యక్తిని రాజ్యాంగ పరంగా గౌరవిస్తాం, పార్టీల పరంగా మీరు తిట్టుకోరి, మన్నెత్తి పోసుకోరు, దుమ్మేసుకోరు, పోసుకోరు, మాకు సంబంధం లేదు అది.
ఎదిగే మంచి ఆ నలుగురు. అవును, ఏమని ఏమన్నా వేసుకోరు.
అది మీ నోటి దూల.
ఆజ్కి బాత్
ఆజ్ కీ బాత్. ఈ రోజుల్లో ప్రతి ఒక్కడు స్వార్థపరుడే. కొందరు తన గురించి మాత్రమే ఆలోచిస్తారు, కొందరు తన కుటుంబం గురించి ఆలోచిస్తారు, మరికొందరు తన కమ్యూనిటీ గురించి ఆలోచిస్తారు, ఇంకొందరు తన వ్యవస్థ గురించి ఆలోచిస్తారు, ఇంకా కొందరు తన ఊరి గురించి ఆలోచిస్తారు, కొందరు తన దేశం గురించి ఆలోచిస్తారు, చివరికి స సన్యాసి అయినా సరే తన మోక్షం గురించి ఆలోచించాల్సిందే.
సన్యాసి అయినా సరే
వీరందరిది ఒక్కొక్కరిది ఒక్కొక్క లెవెల్. మరి స్వార్థం లేనిది ఎవరికి ఈ లోకంలో?
అది క్వశ్చన్.
స్వార్థం లేనిది ఈ లోకంలో ఎవనికి చెప్పుర్రి. నేను చెప్తా ఆన్సర్, మీరు చెప్పుర్రి. ఇప్పుడు ఆదాబ్కి ఇచ్చినటువంటి దీని విషయంలో అన్న నువ్వు చెప్పన్నా, స్వార్థం లేనిది ఎవరికి
స్వార్థం లేకుంటే ఏమున్నది ఇప్పుడు? సన్యాసి లేకుండా ఉంది కావాలి, మోక్షం కావాలన్నా సార్.
ఉన్నది? మోక్షం కలగాలని ఉన్నది. మరి స్వార్థం లేనిది ఎవరికి?
ఇంకా జంతువులకు ఉంటుంది, ఎందుకంటే తిన్న ఆ తిన్నంత వరకు, తిన్న తర్వాత వాళ్ళకి అసలు ఏముండదు, ఇంకంతే.
జంతువు కూడా ఉంటుంది తిన్నంత వరకు.
ఇంకా ఏముంటుంది అన్న స్వార్థం లేని జంతువు
ఇంకా స్వార్థం లేనిది ఒకటే
తల్లి ప్రేమ
లేనా? ప్రేమ గురించి కాదు. ఇప్పుడు విద్య వైద్యం గురించి నీకు నాకేమైనా స్వార్థం ఉందా?
లేదు.
మన ఇద్దరికి అడిగినామా విద్య వైద్యము ఉచితంగా కావాలని? మన ఇద్దరి కోసం, మన ఇద్దరి కుటుంబాల కోసం అయితే అడుగుతలేం కదా అన్న.
అడుగుతున్నాం, అందరికోసం అడుగుతున్నాం.
సమాజం అంతా కూడా విద్య వైద్యం ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశం గురించి అడుగుతున్నాం. అందరి న్యూస్ది స్వార్థం లేనిది. నిజమన్నా కాదా అన్న?
అవును అవును,
మనం ముగ్గురం కోసం అడుక్కుంటున్నాం, పెట్టురే పెట్టురే మీకు దండం పెడతా అని.
మా అందరికోసం.